అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పెట్రోల్ బంకులలో ఈ మధ్యన మిడిల్ క్లాస్ వాళ్ళు, నిరుద్యోగులు ఎక్కువ పెట్రోల్ బంకులలో ఏదో లాభాలు వస్తాయని ఈ ఫీల్డ్లోకి వచ్చి పెట్టుబడి, అది కరెక్టా కాదా అని దాని గురించి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నాకు కూడా అవగాహన ఉంది కాబట్టి నేను చేస్తున్నా. ఈరోజు ఎప్పుడు పొట్టేల్ ఫామ్ల గురించి పెడతా ఉన్నా. ఇప్పటి నుంచి ఏంటంటే పొట్టేల్ ఫామ్తో పాటు నిరుద్యోగులకు, మిడిల్ క్లాస్కి సంబంధించిన బిజినెస్కి సంబంధించిన కొన్ని వీడియోస్ అప్పుడప్పుడు పెడుతుంటే ఏమైనా ఉపయోగపడితే కొందరికి ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో. ఇంకా ఈ అంటే ముందు అనుభవం కావాలి ఎవరన్నా, అది ఆలోచించి బంకులకు రండి. ఈ బంకు నోటిఫికేషన్ పడంగానే అప్లై చేస్తారు ఎవరు పడతారు. ఇది ఓసీ, బీసీ, జనరల్, హ్యాండిక్యాప్ ప్రకారం అన్నీ ఉంటాయన్నమాట. ఎక్కువ ఇటులలో ఏమంటే ఈ మధ్యన ఏదో లాభాలు ఉంటాయని మిడిల్ క్లాస్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి ఈ ఫీల్డ్లోకి వస్తుర్రు. ఇది మినిమం మనం పెట్రోల్ బంక్ పెట్టాలంటే మినిమం 70 to 1 crore మధ్యన అవుతుంది ఈ మధ్యన ఇప్పుడు జరిగే. అది అనుభవం లేక అల్లకొచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు అనమాట. ఇందులో ఏదో లాభాలు వస్తున్నాయి అనుకుంటారు బాగా, అది తప్పు. అది ఒకప్పుడు ఏమైందంటే తక్కువ బంకులు ఉండేవి కాబట్టి ఎక్కువ సేల్ ఉండేది. ఎక్కువ సేల్ ఉండటం వల్ల మనం రోజు ఎంత సేల్ అమ్ముకుంటే అంత లాభం కదా మనకి. దాని మీద పెట్రోల్ మీద వచ్చేసి 3.10, డీజిల్ మీద వచ్చేసి 2 రూపీస్ లాభం ఉంటుంది అనమాట 1 లీటర్ మీద. అట్లా మనం ఎంత అమ్ముకుంటే అంత లాభం ఉండేది. కానీ ఇప్పుడు కూరగాయల మార్కెట్, కూరగాయల షాపులు, కిరాణా షాపుల కంటే ఎక్కువ అయిపోయినాయి బంకులు. అందువల్ల సేల్ మొత్తం తగ్గిపోయింది. తగ్గిపోయి చాలా పరిస్థితి దారుణంగానే ఉంది. ఇప్పుడు లాభాలు వచ్చుడు పక్కన పెట్టండి, నష్టాలు రాకుండా ఉంటే చాలరా మహాప్రభు అని మొక్కుకుంటారు చాలా మంది. అంటే అనుభవం ఉన్న వాళ్ళు, అంతకుముందు నడిపిన వాళ్ళు నడుపుతుర్రు. ఇప్పుడు లేటెస్ట్ కొత్తగా అనుభవం లేకుండా వచ్చి చేసే వాళ్ళు ఏదో లక్షలు వస్తాయని వచ్చే వాళ్ళు మాత్రం రాకండి ప్లీజ్, మీకు దయచేసి చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే మనం దీనికి మళ్ళీ ల్యాండ్ తీసుకోవాలి. ల్యాండ్ తీసుకొని దానికి ఒక రెంట్ కట్టాలి మంత్లీ మంత్లీ, అదొక ఖర్చు. ఇందులో ఏంటంటే ఈ ఫీల్డ్లోకి వచ్చి మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చి ఆ రిస్క్ పడే బదులు తలా ఇప్పుడు ఒక ముగ్గురు అనుకోండి 30-30 లక్షలు వేసుకున్నారు అనుకోండి, ఆ 30 లక్షలు ఏదన్నా ప్లాట్ తీసుకొని అక్కడే లేకున్నా వేరే బిజినెస్ పెట్టుకున్న లాభం వచ్చే బిజినెస్ కల్లా వెళ్ళండి. కానీ మీరు మాత్రం ఈ బంక్ ఫీల్డ్కి అయితే అస్సలు రాకండి, తక్కువలో వేరే బిజినెస్కి వెళ్ళండి. దీని ఏంటంటే మనకు అప్పటికి 1 క్రోడ్ పెట్టినా కానీ మంచిగా సక్సెస్ అయ్యి మంచిగా నడిస్తే నాకు తెలిసి 1 to 1.5 interest work out అవుతుంది. అంతకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ వర్కౌట్ అయ్యే పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితుల్లో లేదు. అందుకని నాకు తెలిసి మా నల్గొండ సరౌండింగ్లోనే ఈ మధ్యన బంకులు ఒక 4-5 లీజుకి ఇస్తానికి రెడీ గుర్రు. అంటే అది నడపలేక ఇచ్చిర్రు కూడా, మొన్న పోయినాయి ఆల్రెడీ తీసుకుర్రు. ముగ్గురు నాలుగు బంకులు ఉంటే ఈ మిగిలినవి కూడా కొన్ని చాలా ఇబ్బందులే ఉన్నాయి. అనుభవం లేక వచ్చి ఇప్పుడు ఇబ్బంది పడుతుర్రు. ఎందుకంటే నేను కూడా కళ్ళ ముందర ఉన్నా చూసినా కాబట్టి, వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళు చాలా లాస్ అయ్యారు. అందుకని ఈ ఫీల్డ్కి రాకండి, ఈ ఫీల్డ్కి వచ్చి మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకండి.
మనం నెక్స్ట్ వీడియోలో ఏం చెప్తా అంటే, ఈ మధ్యన లీజుకు తీసుకుంటాం బంకులు అని చాలా మంది నాకు కూడా ఫోన్లు చేస్తుర్రు, అన్న ఎట్టుంటుంది ఎట్టుంటుంది అనేది. దాని మీద ఒక వీడియో చేస్తా, అసలు లాభం ఉంటుందా నష్టం ఉంటుందా, మనం ఎంత తీసుకుంటాము, ఎంత అమ్మితే ఎంత లాభం వస్తుంది, ఎంత ఖర్చు అయితే మొత్తం పూర్తి డీటెయిల్స్ తోటి ఆ వీడియోలో పెట్టబోతున్నా. ఇది ప్రజెంట్. మీరైతే ఈ ఫీల్డ్లోకి రాకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇది.